Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సులువండి. కేవలం ఉల్లిపాయలు అలాగే గోధుమ పిండి ఉన్నట్లయితే ఎంతో రుచికరమైన టేస్టీ బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే ఒకటి తినేవారు మూడు నాలుగు తినేస్తారు, అంత రుచిగా కమ్మగా ఉంటుందండి. ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చూపించిన కప్పుతో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. వాముని చేతిలోకి తీసుకొని నులిమి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా పిండికి బాగా పడుతుంది. ఇందులోనే రెండు మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. ఇది పచ్చి నూనెనండి, వేడి చేసింది కాదు. ఈ నూనె పోసిన తర్వాత నూనె అంతా కూడా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నూనె పోసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి పోయకూడదండి, కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని అంతా కూడా గట్టిగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే బ్రేక్ఫాస్ట్ అంత బాగా వస్తుంది. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టఫింగ్ కోసమని వేరొక బౌల్ తీసుకొని అందులో సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. ఇలా పొడవుగా వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేటప్పుడు ఇలా నులిమి వేయడం ద్వారా ఉల్లిపాయలు పొరలు పొరలుగా విడిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఒక్క స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల వరకు రవ్వ వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఒక రెండు స్పూన్ల వరకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ వేయడం ద్వారా ఉల్లిపాయలో ఉన్న తేమ వల్ల ఉల్లిపాయలు ముద్దలాగా కాకుండా విడివిడిగా ఉంటాయి కాబట్టి రవ్వని కొంచెం యాడ్ చేసుకోండి. రవ్వ వేసిన తర్వాత చేయితోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చాపింగ్ బోర్డ్ పైన లేదంటే చపాతీ పీట పైన తీసుకొని మరలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాల్ సైజ్ అంత పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ పల్చని చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో పల్చని చపాతీలాగా చేసుకోండి. చూడండి, మనకి చపాతీలు ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చపాతీలు ఎలా చేసుకుంటామో అలాగే పల్చగా చేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న స్టఫింగ్ అనేది చూడండి, రవ్వ వేసాం కదా, పొడి పొడిలాగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా కూడా చపాతీ పైన పరుచుకోవాలి. ఇలా చపాతీ మొత్తం కూడా పరిచిన తర్వాత చూపించినట్లు ఈ విధంగా మడత వేసుకోవాలి. చపాతీని ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఈ చపాతీని మధ్యలోకి కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా వస్తుంది. కట్ చేయగానే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా తీసుకొని దీన్ని ఇప్పుడు రౌండ్గా మడత వేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా కవర్ చేసుకుంటూ దీన్ని మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత అంచులు అనేది బయటికి రాకుండా గట్టిగా నొక్కి పెట్టి కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఒకటి రెడీ చేసి చూపిస్తానండి. కట్ చేసుకున్న ఈ బార్నంతా కూడా ఇలా రౌండ్గా మడత వేసుకోవాలి. మడత వేసిన తర్వాత అంచులు అనేది ఊడిపోకుండా గట్టిగా నొక్కి పెట్టిన తర్వాత కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకొని దీన్ని కొంచెం పల్చగా రోల్ చేసుకోవాలి. రెండు వైపులా కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా కొంచెం పల్చగా చేసుకోవాలి. ఇది బాగా మందంగా ఉంది కదా, అది మనం ఫ్రై చేసుకునేటప్పుడు లోపల పిండి ఉడకదు కాబట్టి కొంచెం పల్చగా ఉండేలాగా చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, బాగా పల్చగా చేయకూడదు, ఎందుకంటే మనం లోపల పెట్టిన స్టఫింగ్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది కాబట్టి. ఇంకొక దాన్ని తీసుకొని దానిపైన పొడిపిండి చల్లుకొని ఇలా పల్చగా రెడీ చేసుకోవాలి. మధ్య మధ్యలో వీలైతే పొడిపిండి చల్లుకుంటూ పల్చగా చేసుకోండి. ఇలా పల్చగా చేయడం ద్వారా దీన్ని కాల్చుకుంటాం కాబట్టి లోపల ఉన్న పిండి కూడా బాగా ఉడికిపోతుంది. స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు చుక్కల నూనె పోసిన తర్వాత బ్రష్తో ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ పరాటాని ప్యాన్ పైన పెట్టి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దీన్ని మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగైతే పిండి లోపల వరకు కూడా బాగా ఉడికిపోతుంది. ఫ్రై అయిన తర్వాత దీన్ని రెండో వైపు తిప్పుకొని దాని చుట్టూ కూడా నూనె పోసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎంత నిదానంగా ఫ్రై చేసుకుంటే పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది, పచ్చి వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. రెడీ చేసుకున్న అన్నిటిని కూడా ఇదే విధంగా చపాతీ ప్యాన్ పైన వేసుకొని కాల్చుకోవాలి. కొంచెం కొంచెం నూనె పోసుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న ఈ ఉల్లిపాయ పరాటాని అన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పరాటాలని ఇలా సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో రుచిగా, కమ్మగా, టేస్టీగా ఉండే గోధుమ పిండి ఉల్లిపాయలతోటి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయాయో. తింటుంటే ఆహా అనాల్సిందేనండి, అంత కమ్మగా ఉంటాయి. ఒక్కటి తినేవారు మూడు నాలుగు తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.